శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గంలో రాజకీయ సెగలు రాజుకున్నాయి. టీడీపీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్న లేపాక్షి మండలంలోని మామిడి మాకులపల్లి గ్రామంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీల దహనం తీవ్ర కలకలం రేపింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకల సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రామంలో భారీ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. అయితే సోమవారం అర్ధరాత్రి ఎవరూ లేని సమయం చూసి స్థానిక టీడీపీ నాయకురాలు నారాయణమ్మ ఆ ఫ్లెక్సీలకు నిప్పిపెట్టారు. అర్ధరాత్రి సమయంలో రహస్యంగా వచ్చిన నారాయణమ్మ ఫ్లెక్సీలను తగలబెడుతున్న దృశ్యాలు బయటకు రావడంతో విషయం వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనతో గ్రామంలో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. రాజకీయ ప్రత్యర్థుల ఫ్లెక్సీలను తగలబెట్టడంపై వైసీపీ శ్రేణులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.
ఫోటోలు ఎత్తాండ్రు. మళ్ళీ చేపించినామంటారు కావాలంటే.
చెప్పొద్దు నేను.
మా ఇంటి ఏందమ్మా?
చెప్పు, తెలియదు, చూడని చెప్పు, చూడని చెప్పు. మనకేం పని?
కాల్ చేసి మాత తిట్టుకొని ఊరికే.
నీకేం తెలుస్తుంది? ఈడ తిట్టుకుంటారు.
ఇదేలమ్మ కలుస్తాను ఇదే.
ఏమేం చేస్తుంది? ఊరుకో, మాకేం పని? చెప్పొద్దు, చెప్పొద్దు.
ఊరికే తిట్టుకొని మాత అనుకుంటారు.
ఏడ చూడాలి అట్లా. నేను చెప్తానులే కానండి. మేము కూడా ఎవరు తెలియదు, మంత్రి అని చెప్దాం.
ఇంత ఊరికే సాపించుకుంటారు.
తిట్టుకోనిలే.
తిట్టుకొని అంటే మనం ఎదురుగా ఉండేవాళ్ళు ఎట్లుంటావు?
ఇంకేం పర్రాని పడుకున్నాం రండి.
ఊరికే రామా నేను.
ఎవరు మేము చూడలేదని చెప్పు. కొనుక్కొని.